హాయ్ ఫ్రెండ్స్, ఇది L G dual inverter one point five ton three star A C. ఈ ఏసీని నేను రెండు సంవత్సరాల నుంచి వాడుతున్నాను. ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఈ ఏసీని ఎవరైనా కొనాలనుకుంటే కొంచెం కొనకుండా దీనికంటే బెటర్ ఆల్టర్నేటివ్స్ చూసుకుంటే మంచిది. ఇప్పుడు మీరు అనొచ్చు, నువ్వు ఈ ఏసీని రెండు సంవత్సరాల క్రితం నుంచి వాడుతున్నానని చెప్పావు కదా, మరి రెండు సంవత్సరాల క్రితం నువ్వు కొన్న ఏసీకి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చే ఏసీకి తేడా ఉండదా అని మీరు అనొచ్చు. యాక్చువల్లీ చెప్పాలంటే తేడా ఏం లేదు. ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు కూడా ఏదైతే one point five ton three star model ఉందో సేమ్ అదే ఏసీని కంటిన్యూ చేస్తున్నారు, ఏం తేడా లేదు. ట్వంటీ ట్వంటీ త్రీకి ముందు ట్వంటీ ట్వంటీ టూలో ఈ one point five ton three star model ని చాలా బాగా తీసుకొని వచ్చారు. ట్వంటీ ట్వంటీ టూలో one point five ton three star A Cs లో కల్లా ఈ ఏసీ బెస్ట్ అని చెప్పుకోవాలి. బట్ ట్వంటీ ట్వంటీ త్రీకి కొన్ని చేంజెస్ చేశారు. తేడా ఏంటంటే ట్వంటీ ట్వంటీ టూలో రిలీజ్ చేసిన మోడల్ కి త్రీ స్టార్ ఏసీ అయినప్పటికీ కూడా five thousand watt cooling capacity ఇచ్చారు. కాకపోతే ట్వంటీ ట్వంటీ త్రీలో ఆ కూలింగ్ కెపాసిటీ తగ్గించారు, four thousand four hundred watt మాత్రమే తీసుకొని వచ్చారు. అలా టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ఏదైతే కూలింగ్ కెపాసిటీ తగ్గించిన మోడల్ ఉందో అదే మోడల్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో తీసుకొచ్చారు, ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో కూడా తీసుకొని వస్తున్నారు. అండ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో కొత్తగా డైట్ మోడ్ అనే ఒక మోడ్ యాడ్ చేశారు. ట్వంటీ ట్వంటీ ఫోర్ మోడల్ కి ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో అమ్ముతున్న మోడల్ కి ఏం చేంజెస్ లేవని చెప్పాలి. అండ్ నేను పర్సనల్ గా ట్వంటీ ట్వంటీ త్రీలో ఏదైతే డైట్ మోడ్ లేని ఏసీ ఉందో ఆ ఏసీ మా ఇంట్లో ఒక రూమ్ లో ఉంది. And twenty twenty four model కూడా ఒక సంవత్సరం నుంచి నేను వాడుతున్నాను. ఇన్ఫాక్ట్ లాస్ట్ ఇయర్ ఆ ఏసీ రివ్యూ కూడా పెట్టాను, ఇరవై ఐదు వేల మంది దాకా చూసాను. ఆ వీడియోలో నేను ఆ ఏసీని సజెస్ట్ కూడా చేశాను. బట్ ప్రెసెంట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లో మీకు ఒకవేళ one point five ton three star A C కావాలనుకుంటే ఎల్జీ డ్యూయల్ ఇన్వర్టర్ మోడల్ కంటే కూడా మిగతా బ్రాండ్స్ నుంచి చాలా బెటర్ ఏసీస్ ఉన్నాయి. ఏ ఏ బ్రాండ్స్ నుంచి బెటర్ ఏసీస్ ఉన్నాయి, ఏ డిపార్ట్మెంట్ లో అవి దీనికంటే బెటర్ గా ఉన్నాయి, ఈ ఏసీ అసలు ఎందుకు కొనకూడదు, అండ్ ఫైనల్లీ ఈ ఏసీలో ఉన్న కొన్ని పాజిటివ్స్ గురించి కూడా ఈ రోజు వీడియోలో మీకు కంప్లీట్ గా చెప్తాను. ఫస్ట్ ఎల్జీ ఏసీలో వచ్చే కాంప్రమైజ్ ఏంటంటే కూలింగ్ కెపాసిటీ. ఇప్పుడు మీరు one point five ton three star A C A A C అయినా చూడండి, అన్నిట్లోకి దీంట్లోనే చాలా తక్కువ కూలింగ్ కెపాసిటీ ఉంటుంది, just four thousand four hundred watt మాత్రమే. ఈ కూలింగ్ కెపాసిటీని టన్స్ లోకి కన్వర్ట్ చేసుకుంటే just one point two five ton మాత్రమే. అదే మనకి కాంపిటీషన్ లో వచ్చే త్రీ స్టార్ ఏసీస్ అన్ని కూడా స్టార్టింగే four thousand seven fifty watt and minimum కొన్ని కొన్ని మంచి మంచి బ్రాండ్స్ అయితే స్టార్టింగే five thousand watt cooling capacity ఇస్తున్నాయి. ఇక్కడ మీరు ఈ four thousand four hundred watt ఉన్న ఎల్జీ ఏసీని అండ్ ఫైవ్ థౌసండ్ what ఉన్న మిగిలిన ఏసీని కంపేర్ చేసుకుంటే ఆ స్టార్ లేబుల్ దగ్గర యూనిట్స్ పర్ ఇయర్ అనేది మీకు డిఫరెన్స్ కావచ్చు. ఆబ్వియస్లీ కూలింగ్ కెపాసిటీ ఎక్కువ ఉంటే కొద్దిగా కరెంట్ కూడా ఎక్కువే కాలుతుంది, బట్ అది మరీ డ్రాస్టిక్ డిఫరెన్స్ అయితే ఉండదు. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వీళ్ళు టైటిల్లో మెన్షన్ చేసుకోవటం వన్ పాయింట్ ఫైవ్ టన్ అని మెన్షన్ చేసుకున్నారు. వన్ పాయింట్ ఫైవ్ టన్ అంటే నార్మల్ గా ఎవరైనా కానీ వన్ టెన్ స్క్వేర్ ఫీట్ నుంచి వన్ ఎయిటీ స్క్వేర్ ఫీట్ మధ్యలో ఉన్న రూమ్ కి one point five ton A C వాడతారు. బట్ దీనిలో వీళ్ళు వన్ పాయింట్ ఫైవ్ టన్ అనే టైటిల్లో మెన్షన్ చేసుకుని cooling capacity just four thousand four hundred watt అంటే net ton capacity one point two five ton మాత్రమే ప్రొవైడ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఇప్పుడు నేనే ఏసీ గురించి నాకు ప్రాపర్ నాలెడ్జ్ లేదు, ఎల్జీ లాంటి ఒక మంచి బ్రాండ్ నుంచి one point five ton three star A C నేను ఈ స్టార్ లేబుల్ లో కూలింగ్ వాటేజ్ కెపాసిటీలు అవి ఏం తెలుసుకోకుండా వన్ పాయింట్ ఫైవ్ టన్ ఉంది కదా అని చెప్పేసి ఒక వన్ సెవెంటీ స్క్వేర్ ఫీట్ ఉన్న రూమ్ లోకి ఆ ఏసీ తీసుకుంటే నా పనేం కావాలి? దాని actual capacity one point two five ton మాత్రమే కాబట్టి one seventy square feet one eighty square feet ఉన్న రూమ్ లో ఆ ఏసీ పనికిరాదు, దాని టన్ కెపాసిటీ పనికిరాదు, రూమ్ ని సరిగ్గా కూల్ చేయలేదు, కరెంట్ బిల్ కూడా నాకు కిలోమీటర్ బార్ వచ్చింది, ఎందుకంటే రూమ్ కి తగ్గట్టు ఏసీ లేదు. పేరులో వీళ్ళు మెన్షన్ చేసుకోవడం వన్ పాయింట్ ఫైవ్ టన్ అని మెన్షన్ చేశారు. వన్ పాయింట్ ఫైవ్ టన్ ఏసీని one eighty square feet size ఉన్న రూమ్ వరకు కూడా పెట్టొచ్చు. బట్ దీనిలో వీళ్ళు టైటిల్లో మెన్షన్ చేసిన దానికంటే యాక్చువల్ కెపాసిటీ చాలా తక్కువ ఉంది. అన్ని ఏసీస్ లో నార్మల్ గా వన్ పాయింట్ ఫైవ్ టన్ అంటే వన్ పాయింట్ ఫైవ్ టన్ ఉండదు, one point four ton one point four five ton ఉంటుంది. బట్ దీనిలో చాలా తక్కువ ఉంది. One point two five ton అంటే ఖచ్చితంగా మీ రూమ్ సైజ్ ఒక వన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ లోపు ఉంటే మాత్రమే ఈ ఏసీ మీకు పనికొచ్చేది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ ఫీట్ పైన ఉంటే మాత్రం ఈ ఏసీ మీకు పనికిరాదు. ఇది ఫస్ట్ కాంప్రమైజ్ అని చెప్పాలి. And second compromise indoor unit. దీన్ని చాలా స్మాల్ ఉంటుంది. నేను పర్సనల్ ఎక్స్పీరియన్స్ తోటి చెప్తున్నా, చాలా అంటే చాలా స్మాల్ ఉంటుంది. నార్మల్ గా మనకి అన్ని ఏసీస్ లో కూడా దాదాపు మూడు అడుగులు వెడల్పు ఉంటే ఇది మాత్రం జస్ట్ రెండున్నర అడుగు వెడల్పు మాత్రమే ఉంటుంది. అండ్ ఇండోర్ యూనిట్ చిన్నగా ఉండటం వల్ల దీని ఎయిర్ త్రో కూడా తక్కువ ఉంటుంది. ఎయిర్ త్రో బాగాలేదని చెప్పట్లేదు, దీని సైజ్ కి ఎయిర్ త్రో బాగానే ఉంటుంది. Compare to other A Cs, indoor unit పెద్దగా ఏదైతే ఏసీస్ వస్తాయో ఆ ఏసీస్ తోటి కంపేర్ చేస్తే దీని ఎయిర్ త్రో కొంచెం తక్కువ ఉంటుంది. సరే, కూలింగ్ కెపాసిటీలో కాంప్రమైజ్ చేశారు, ఇండోర్ యూనిట్ కూడా చిన్నగా ఇచ్చారు. ఎక్స్ట్రా ఫీచర్స్ ఏమన్నా బాగా ఇచ్చారంటే దీనిలో స్మార్ట్ ఫీచర్స్ లాంటి ఫీచర్స్ ఏమి ఉండవు. అండ్ ఫోర్ వే స్వింగ్ లాంటి ఫీచర్స్ కూడా ఉండవు, జస్ట్ టూ వే స్వింగ్ మాత్రమే ఉంటుంది. అండ్ ఇంకొక చెత్త డ్రాబ్యాక్ ఏంటంటే రిమోట్ లో బ్యాక్ లైట్ ఉండదు. ఇది నాకు ప్రతి నైట్ కూడా ఇబ్బంది పడతానే ఉండిద్ది. నేను లైట్లన్నీ ఆఫ్ చేసుకోమనుకుంటా, మధ్యలో ఎప్పుడైనా మధ్యరాత్రిలో మెలకు వచ్చినప్పుడు ఏసీ తగ్గించాలంటే ఏసీ అంతలో ఉందో మనకు కనిపించదు, ఎందుకంటే ఈ డిస్ప్లేలో బ్యాక్ లైట్ ఉండదు. నేను సపరేట్ గా మళ్ళీ ఫోన్ లైట్ తీసుకొని ఇలా వేసుకొని చూసుకొని మార్చుకోవాలి. అంత బాధ ఎందుకు బ్రో, ఏసీ డిస్ప్లేలో ఎంత టెంపరేచర్ ఉందో నీకు తెలిసింది కదా అంటే కనీసం ఈ బటన్లు అయినా కనిపించాలి కదా, ఏ బటన్ నొక్కుతున్నా ఎవరికి తెలుసు. గబక్కన టెంపరేచర్ మార్చిపోయి మోడ్ మార్చేసాను అనుకోండి, ఏసీ కూల్ మోడ్ నుంచి డ్రై మోడ్ లోకి హీట్ మోడ్ లోకి వెళ్ళింది అనుకోండి, అప్పుడు కష్టం కదా. చీకట్లో ఈ పవర్ బటన్ కి మాత్రం ఆ రేడియం ఎఫెక్ట్ వస్తుంది, మిగిలిన బటన్స్ కి ఆ రేడియం ఎఫెక్ట్ రాదు. అండ్ ఇంకోటి, ఇది కాంప్రమైజ్ కాదు, కాకపోతే ఇది ఉండుంటే చాలా బాగుండేది. ఫిల్టర్ వీళ్ళు నార్మల్ హెచ్డి ఫిల్టర్ ఇచ్చారు. అది కాకుండా ఇప్పుడు లేటెస్ట్ గా వచ్చే ఏసీస్ అన్ని P M two point five filter ఉంటుంది. అంటే ఆ two point five millimeter size ఉన్న డస్ట్ పార్టికల్ కూడా ఏసీలోకి పోకుండా ప్యూర్ గాలి అది మీకు ఇస్తుంది. ఆ P M two point five filter కూడా దీనిలో లేదు. ఇవన్నీ కాంప్రమైజెస్ అని చెప్పాలి. ఇన్ని కాంప్రమైజ్ చేశారు. ఇన్ని కాంప్రమైజ్ చేసినందుకు గాను ప్రైస్ ఏమన్నా మిగిలిన ఏసీస్ తోటి కంపేర్ చేస్తే తక్కువ ఉండేది అంటే మిగిలిన one point five ton three star ఏసీలు ఎలా అయితే ముప్పై ఏడు వేల ఐదు వందల రూపాయల ప్రైస్కి వస్తాయో ఇది కూడా అదే ముప్పై ఏడు వేల ఐదు వందల ప్రైస్ ఉంటుంది. ఇన్ని కాంప్రమైజ్ చేసినందుకు గాను ప్రైస్ కూడా ఏం తగ్గలేదు. అండ్ ఇక ప్రతి ఏసీకి పాజిటివ్స్ ఉంటాయి కదా, పాజిటివ్స్ గురించి మాట్లాడుకుంటే ఈ ఏసీ టన్ కెపాసిటీకి తగ్గ రూమ్ లో మీరు ఏసీ పెడితే కూలింగ్ విషయంలో no problem at all. And A C మీకు చాలా సైలెంట్ ఉంటుంది. ప్రజెంట్ ఈ వీడియో రికార్డ్ చేసినప్పుడు ఏసీ రన్నింగ్ లోనే ఉంది. ఏసీ ఫ్యాన్ స్పీడ్ వచ్చేసరికి టూ మీద ఉంది. ఒకసారి ఏసీ స్పీడ్ ఫైవ్ కూడా పెట్టి చూపిస్తాను. ఇప్పుడు ఏసీ ఫ్యాన్ స్పీడ్ ఫైవ్ లో పెట్టాను. ఒకసారి నాయిస్ ఏమైనా పెరిగిందేమో చెక్ చేయండి. రిలేటబుల్లీ కొంచెం పెరిగిద్ది, కొంచెం ఆ ఫ్యాన్ సౌండ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అలా కాకుండా ఫ్యాన్ స్పీడ్ మీరు టూలో కానీ త్రీలో కానీ పెడితే ఏసీ నుంచి చాలా తక్కువ నాయిస్ వస్తుంది. అసలు ఏసీ ఆన్లో ఉన్నట్టు కూడా మీకు అర్థం కాదు. బట్ ఫైవ్ లో పెట్టుకుంటే మాత్రం ఇలా కొంచెం నాయిస్ వస్తుంది. అండ్ ఎల్జీ సర్వీస్, మీరు ఏ మారుమూల ప్రాంతానికి వెళ్ళా కానీ ఎల్జీ సర్వీస్ ఉంటుంది. ఇది మూడో ప్లస్ పాయింట్. సరే, ఈ ఏసీలో చేసిన కాంప్రమైజెస్ కి ఈ ప్లస్ పాయింట్స్ ఏమన్నా కవరప్ చేస్తాయి అంటే ఈ మధ్యకాలంలో ప్రతి ఏసీ బ్రాండ్ కూడా మంచిగానే సర్వీస్ ప్రొవైడ్ చేస్తుంది. అండ్ నాయిస్ లెవెల్స్ కూడా ఏసీలు వాళ్ళు చెప్పే నెంబర్స్ మీకు డిఫరెంట్ గా కనిపించినా కానీ ప్రతి ఏసీ కూడా ఎంతో కొంత నాయిస్ ప్రొడ్యూస్ చేస్తుంది. అండ్ ఫ్యాన్ టాప్ స్పీడ్ లో పెట్టుకుంటే ఏ ఏసీ నుంచి అయినా నాయిస్ వస్తుంది, ఈ ఎల్జీ ఏసీ నుంచి కూడా నాయిస్ వస్తుంది. అలా కాకుండా ఫ్యాన్ మీరు వన్ లోనో టూ లోనో పెట్టుకుంటే ఏ ఏసీ అయినా కానీ సైలెంట్ గానే ఉంటుంది. సో దీనికి ఉన్న పాజిటివ్స్ డీల్ మేకర్స్ అయితే కాదు, బట్ దీనికి ఉన్న కాంప్రమైజెస్ ఖచ్చితంగా డీల్ బ్రేకర్స్ అని చెప్పాలి. మీరు పెడుతున్న ప్రైస్ కి అయితే ఎల్జీ నుంచి ఒక బ్రాండ్ నుంచి వస్తుందని తప్ప ఇది అంత వాల్యూ ఫర్ మనీ ప్రోడక్ట్ అయితే కాదు. ఆ కూలింగ్ కెపాసిటీ విషయంలో నేను చాలా గట్టిగా ఖండిస్తాను. అంత తక్కువ కూలింగ్ కెపాసిటీ ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయలేమని చెప్పాలి. ఇది కాకుండా ఆ ప్రైస్ కి ఇంకా ఆల్టర్నేటివ్స్ ఏమైనా అంటే అదే ముప్పై ఏడు వేల రూపాయలు ముప్పై ఎనిమిది వేల రూపాయల ప్రైస్ లో హిటాచి one point five ton three star A C చాలా మంచి చాయిస్ అనమాట. ఇది five thousand watt cooling capacity తో వస్తుంది. అండ్ దీనిలో ఫోర్ వే స్వింగ్ కూడా ఉండిద్ది. ఒక రకంగా చెప్పాలంటే బెస్ట్ బ్రాండ్ నుంచి బెస్ట్ కూలింగ్ కెపాసిటీతో వస్తున్న ఒక వాల్యూ ఫర్ మనీ ఏసీ అని చెప్పాలి. నార్మల్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఎనిమిది వేల రూపాయల దాకా ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకుంటే అమెజాన్ లో ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. And second A C Panasonic one point five ton three star smart A C. ఇది five thousand fifty watt cooling capacity తోటి వస్తుంది. దీనిలో స్మార్ట్ ఫీచర్స్ ఉంటాయి. నార్మల్ ప్రైస్ ముప్పై ఏడు వేల ఐదు వందలు ఉంటుంది. ఆఫర్స్ కలుపుకుంటే ముప్పై నాలుగు వేల రూపాయలకి వస్తుంది. అండ్ థర్డ్ బెస్ట్ వచ్చేసరికి డైకిన్. దీనిలో కూడా five thousand watt cooling capacity ఉంటుంది. ఫోర్ వే స్వింగ్ తోటి వస్తుంది. అండ్ డైకిన్ ఒక హెవీ డ్యూటీ బ్రాండ్ అని చెప్పాలి. ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఏడు వేల రూపాయలు ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయలకి వస్తుంది. అండ్ ఈ ఏసీస్ కాదు, మీరు ఇంకా బ్రాండ్స్ ని ఎక్స్ప్లోర్ చేయాలనుకుంటున్నా కానీ వీటికంటే తక్కువ ప్రైజెస్ లో వచ్చే one point five ton three star A Cs కూడా చాలా ఉన్నాయి. Lloyd one point five ton three star A C మీకు చాలా తక్కువ ప్రైస్ లో one point five ton three star A C కావాలనుకుంటే ఇది మీకు మంచి చాయిస్ అవుతుంది. దీనిలో మీకు కూలింగ్ కెపాసిటీ కొంచెం తక్కువే ఉంటుంది, four thousand seven fifty watt ఉంటుంది. బట్ దీని ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంటుంది. రెగ్యులర్ ప్రైస్ వచ్చేసరికి ముప్పై ఐదు వేల రూపాయలు ఉంటుంది. అమెజాన్ లో వెయ్యి రూపాయల కూపన్, మూడు వేల రెండు వందల యాభై కార్డ్ డిస్కౌంట్ కలుపుకొని ముప్పై వేల రెండు వందల నలభై రూపాయలకి ఈ ఏసీ చేతికి వస్తుంది. ముప్పై వేల రూపాయలకి one point five ton three star A C కావాలనుకున్న వాళ్ళు దీన్ని ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. అండ్ క్యారియర్ లాంటి అమెరికన్ బ్రాండ్ నుంచి ఏసీ కావాలనుకున్న వాళ్ళకి కూడా one point five ton three star A C four thousand eight hundred watt cooling capacity తోటి వస్తుంది. స్మార్ట్ ఫీచర్స్ తోటి వస్తుంది. ముప్పై ఐదు వేల రూపాయలు రెగ్యులర్ ప్రైస్ ఉంటుంది. ఆఫర్స్ కలుపుకొని ముప్పై మూడు వేల ఐదు వందల రూపాయల ప్రైస్ వస్తుంది. అండ్ బ్లూ స్టార్ లాంటి బ్రాండ్ నుంచి ఏసీ కావాలనుకున్న వాళ్ళకి కూడా five thousand ten watt cooling capacity తోటి స్మార్ట్ ఫీచర్స్ తోటి ముప్పై ఆరు వేల రూపాయలు రెగ్యులర్ ప్రైస్ ఉంటుంది. కార్డ్ ఆఫర్స్ కలుపుకుంటే ముప్పై మూడు వేల రూపాయలకి వస్తుంది. సో ఎల్జీ ఏసీ కాకుండా బెటర్ కూలింగ్ కెపాసిటీ తోటి బెటర్ ప్రామిసెస్ తోటి ఇవన్నీ కూడా బెటర్ ఏసీస్ ఉన్నాయన్నమాట. నేను లాస్ట్ లో చెప్పిన ఏసీస్ తీసేసినా కానీ టాప్ త్రీ ఏదైతే చెప్పానో వాటిని మీరు ఖచ్చితంగా కన్సిడర్ చేయొచ్చు. అండ్ గుర్తుపెట్టుకోండి, నేను చెప్తుంది త్రీ స్టార్ మోడల్స్ మాత్రమే, ఫైవ్ స్టార్ మోడల్స్ కాదు. ఫైవ్ స్టార్ మోడల్స్ లోకి వెళ్ళిపోతే L G one point five ton five star model one of the best model అని చెప్పుకోవచ్చు. త్రీ స్టార్ లో మాత్రం ఈ సంవత్సరం ఎల్జీని కొంచెం అవాయిడ్ చేసి నేను చెప్పిన బెటర్ ఏసీస్ తీసుకోవడానికి ట్రై చేయండి. వాటన్నిటి లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్ లో ఉంటుంది. ఈ వీడియో మీకు ఏమాత్రం హెల్ప్ఫుల్ అయినా అండ్ ఈ వీడియో చూసి మీరు ఏదైనా ఏసీ కొనడానికి డెసిషన్ తీసుకున్నా గానీ కింద డిస్క్రిప్షన్ లో అన్ని ఏసీస్ అఫిలియేట్ లింక్స్ ఉంటాయి. ఈ వీడియోలో చెప్పిన త్రీ స్టార్ ఏసీస్ లింక్స్, మిగిలిన best five star A Cs links, best stabilizer links కూడా ఉంటాయి. ఒకవేళ మీరు అమెజాన్ నుంచి కొనాలనుకుంటే ఆ అమెజాన్ అఫిలియేట్ లింక్స్ యూస్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేదు ఫ్లిప్కార్ట్ నుంచి కొనాలనుకుంటే ఏసీస్ అన్ని కూడా ట్యాగ్ ప్రొడక్ట్స్ లో ట్యాగ్ చేసి పెట్టాను, వాటి త్రూ ఫ్లిప్కార్ట్ లో వెళ్ళి కొనుక్కోవడానికైనా ట్రై చేయండి. ఇవన్నీ కూడా అఫిలియేటెడ్ లింక్స్ అనమాట. ఈ అఫిలియేటెడ్ లింక్స్ మీద మీరు క్లిక్ చేసి కొనడం వల్ల నాకు నా ఛానల్ కి ఎంతో కొంత అఫిలియేట్ కమిషన్ వస్తుంది. ఆ అఫిలియేట్ కమిషన్ నా ఛానల్ డెవలప్ చేయడానికి, నా ఛానల్లో కొత్త కొత్త ఫోన్స్ జెన్యూన్ రివ్యూస్ చేయడానికి నాకు ఎంతో కొంత యూస్ఫుల్ అవుతుంది. ఒకవేళ మీరు ఈ వీడియో చూసి ఏదైనా బై అండ్ డెసిషన్ తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా అఫిలియేట్ లింక్స్ త్రూ వెళ్ళి కొనుక్కోవడానికి ట్రై చేయండి. అండ్ ఈ సమ్మర్ టైంలో మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్ కూడా మీకు యూస్ అవుతుంది. మన ఛానల్లో రోజు ఏ ఏ ఏసీస్ మీద ఏమేమి ఆఫర్స్ ఉన్నాయి, ఏదైనా ఏసీ మీద కానీ కూలర్ మీద కానీ ఎక్స్ట్రా ఆఫర్స్ ఏమైనా వచ్చినా కానీ క్లియర్ గా మీకు అప్డేట్ చేస్తూ ఉంటాం. ఏసీలనే కాదు, ఏ ఎలక్ట్రానిక్ గ్యాజెట్ అయినా ఒక బెస్ట్ ప్రోడక్ట్ ని బెస్ట్ ప్రైస్ లో పొందడానికి మన టెలిగ్రామ్ డీల్స్ ఛానల్ ఎంతో కొంత హెల్ప్ అవుతుంది. స్క్రీన్ మీద క్యూఆర్ కోడ్ కనిపిస్తుంది, జాయిన్ అయి పెట్టుకోండి, ఖచ్చితంగా మీకు యూస్ఫుల్ అవుతుంది. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, వీలైతే మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేయండి. ఇట్లాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.